Hi hello everyone, welcome back to Valliram's kitchen. మన కిచెన్ లో అన్ని వంటలు కూడా చాలా సింపుల్ గాను స్మార్ట్ గాను చేసేస్తున్నాం కదా. మన తెలుగు వారి సాంప్రదాయ వంటల్లో స్వీట్స్ అనేది చాలా ఇంపార్టెంట్. మరి ఈ స్వీట్స్ లో ఇంకా ఫేమస్ లడ్డు. మరి ఈ లడ్డూలు అయితే చాలా రకాలు ఉన్నాయి. రవ్వ లడ్డు, నేతి లడ్డు, నెక్స్ట్ వచ్చేసి బూందీ లడ్డు, మోతీచూర్ లడ్డు ఇలా. కానీ ఈ రోజు రెసిపీ వచ్చేసి బందర్ లడ్డు, అదే తొక్కుడు లడ్డు అని కూడా అంటారు. మరి ఈ రెసిపీని అయితే కొంచెం డిఫరెంట్ గా మీకు ఈజీ వేలో ఎలా చేయాలనేది చూపిస్తున్నా. ఈ రెసిపీ అయితే అమ్మ చేసేవారు, సో అదే రీతిలో మీకు చూపిస్తున్నాను. మరి ఈ బందర్ లడ్డూని అయితే నేను చెప్పేటువంటి టిప్స్ ట్రిక్స్ ఫాలో అవుతూ చేస్తే చాలా సింపుల్ గాను అండ్ టేస్టీగా కూడా వస్తాయి. మరి అవేంటో చూసేద్దాం, వచ్చేయండి. దీనికి కావాల్సినటువంటి మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి జల్లించినటువంటి శనగపిండి ఒక అరకిలో వరకు తీసుకోవాలి. ఇప్పుడు ఏదైనా ఒక పళ్ళెంలో దీన్ని యాడ్ చేసేసుకుని మీకు గనక ఏమన్నా ఫుడ్ కలర్ యాడ్ చేయాలనిపిస్తే యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ పసుపుని యాడ్ చేస్తున్నాను ఫుడ్ కలర్ బదులు. మనకి శనగపిండి వచ్చేసరికి మిక్చర్ రూపంలోను లేదంటే ఇలా లడ్డు రూపంలో చేస్తూ ఉంటాము. కానీ కర్రీస్లకి ఎక్కువగా యూజ్ చేయం కదా, అందుకని ఈ శనగపిండి అనేది పిల్లల హెల్త్ కి చాలా మంచిది. చాలా రకాల ప్రోటీన్స్ అయితే ఉన్నాయి, కండ పుష్టిమట. ఒక చిన్న లడ్డు ప్రిపేర్ చేసి మనం స్కూల్ నుంచి వచ్చిన వెంటనే ఇస్తే గనక వాళ్ళు చాలా ఇష్టంగా అయితే తింటారు. ఫస్ట్ కొద్దిగా పసుపును అయితే యాడ్ చేసుకున్నాను. ఫుడ్ కలర్ అనేది నేను అవాయిడ్ చేస్తాను ఎప్పుడు కూడా, సో అందుకని చెప్పి పసుపు యాడ్ చేసుకున్నా. ఇప్పుడు దీంట్లోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం మిక్స్ చేసుకోవాలి. మన ఛానల్లో చేసేటువంటి స్వీట్స్ కానీ హాట్స్ కానీ ఏదైనా సరే బయట చేసేటువంటి స్వీట్ షాపుల్లో దొరికేటువంటి స్వీట్స్ కన్నా కొంచెం డిఫరెంట్ గా ఉంటాయండి. ఎందుకంటే నేను ఎటువంటి ఫుడ్ కలర్స్ కానీ ఇలాంటివి యూజ్ చేయను. చక్కగా హెల్దీగా అయితే ప్రిపేర్ చేస్తాను, న్యాచురల్ వేలో ప్రిపేర్ చేస్తాను. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా నేను చేసేటువంటి రెసిపీస్ని అయితే ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ పసుపు యాడ్ చేసాం కదా, స్మెల్ వస్తుందని అనుకుంటారేమో, అలాంటిది ఏమి ఉండదండి. మనం కుక్ చేస్తాం కదా, పసుపు స్మెల్ అనేది తెలియదు. ఇప్పుడు వాటర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మనం ఈ మిక్స్ ఈ పిండి అంతటిని కూడా చక్కగా మనం చపాతీ పిండి కలుపుకుంటాం కదా, ఆ విధంగా అయితే కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి, పిండిని ఈ విధంగా కలిపేసుకుని ఒక 2 మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. చపాతీ పిండి కన్నా కొంచెం లూజ్గా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము ఒక 2 మినిట్స్. ఇదిగోండి, ఈ 2 హ్యాండ్స్కి లైట్గా గీ అనేది అప్లై చేసేసుకుని మనము ఇప్పుడు ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోండి.
ఇదిగోండి, ఇలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈజీగా అయిపోతాయండి మనకి. వీటిని ప్రిపేర్ చేయడానికి పర్ఫెక్ట్ షేప్ అక్కర్లేదు, సైజులు అక్కర్లేదు, జస్ట్ ఇలా మాట ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు ఎక్కువ పిండి ఎక్కువ క్వాంటిటీలో చేసేటప్పుడు ఒక 2 కేజీలు 3 కేజీలు ఆ టైంలో అయితే మీరు చక్కగా ఏంటంటే జంతికలు గొట్టం ఉంటుంది కదా, దాంతో అయితే చుట్టుకోవచ్చు. ఇది కొంచెం క్వాంటిటీ కదా, అందుకని చెప్పి అమ్మ అయితే ఇలా చేసేవారు. సో నేను అదే ప్రాసెస్లో చేస్తున్నాను. అదే విధంగా రిమైనింగ్ పిండి అంతటిని కూడా చక్కగా చేసుకున్నాము. ఇలాగా బెల్లం తాలికలు చేసుకుంటాం కదా, సో అదే ప్రాసెస్లో చేసుకుంటున్నా. ఈ రకంగా అయితే తాలికల కింద అయితే మనం శనగపిండిని అంతటిని కూడా ప్రిపేర్ చేసుకోవాలి. అంతటిని కూడా ఒకేసారి కాకుండా ఒక 4 గుంట గట్లు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ మాత్రం నెయ్యి అయితే సరిపోతుంది. ఇక్కడ నెయ్యి మరిగిన తర్వాత ముందుగా రెడీ చేసినటువంటి శనగపిండి తాలికలను వేసి డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. ఇప్పుడైతే ఇలాగ వేసేసుకోవడమే. మనము ఇలాగ ఎన్ని పడితే అన్ని యాడ్ చేసేసుకోవాలి. ఒకవేళ మీకు నెయ్యి లేకపోతే మటుకి నార్మల్ సన్ఫ్లవర్ ఆయిల్ ఉంటుంది కదండి, కుకింగ్ ఆయిల్, ఆయిల్ వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవచ్చు. మాక్సిమం నెయ్యితోనే ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. నేనైతే ప్యాకెట్ పాలు తీసుకోవడం కన్నా చక్కగా మనకి బయట ఆవు పాలు కానీ గేదె పాలు కానీ అవైలబుల్గా ఉంటే అవి తీసుకుని కాచుకున్న తర్వాత పాలు యూజ్ చేసుకుని పైన మీగడ ఉంటుంది కదా, దాన్ని చక్కగా తోడు పెట్టుకుని పెరుగు వెన్న తీసి నెయ్యి చేసుకోవడం బెటర్ అని నేనైతే అనుకుంటాను. మనకి బయట స్వీట్ షాపుల్లో మీరు అబ్జర్వ్ చేసినట్లయితే తెలిసే ఉంటది, ఏదైనా గీ స్వీట్ అనేటప్పటికి నార్మల్ స్వీట్ కన్నా డబుల్ రేట్ అయితే ఉంటదండి. సో అందుకని చెప్పి ఇంట్లోనే ఈజీగా ఇలాంటి గీ స్వీట్స్ అన్ని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇవి ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే చాలు, మరీ డార్క్ కలర్ అయితే అవసరం లేదు. ఇది ఎందుకు చేస్తున్నామంటే మనకి శనగపిండి పచ్చి వాసన పోవడం కోసము ఈ ప్రాసెస్ అనేది చేసుకుంటాము. ఇదిగోండి, ఇలా సెపరేట్ చేసుకోవాలి. అదే విధంగా రిమైనింగ్ తాలికలన్నీ కూడా శనగపిండి తాలికల్ని చక్కగా గీలో అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇదిగోండి, ఫైనల్ గా అన్ని కూడా చాలా చక్కగా అయితే ఫ్రై చేసుకున్నాము. చూడండి, మనకి ఇక్కడ నెయ్యి అనేది కూడా కరెక్ట్ గా సరిపోయింది, ఎక్కువ అవ్వలేదు. ఇంకా మనకి ఒక చిన్న గుంట గట్టి నెయ్యి అయితే మిగిలింది. ఈ నెయ్యి అయితే మనం ఫైనల్ గా లడ్డు ప్రిపేర్ చేసేటప్పుడు యూజ్ చేసుకోవచ్చు. ఈ కలర్ వచ్చే వరకు తీసుకోండి. ఇవి కొంచెం కూల్ అయిన తర్వాత చిన్న చిన్న పీసెస్ కింద చేసి మనం మిక్సీలో వేసి పొడుము కింద ప్రిపేర్ చేసుకోవాలి. రకంగా మాట చిన్న చిన్న పీసెస్ కింద చేసేసుకుని మనము కొంచెం కూల్ అయిన తర్వాత మిక్సీ పట్టించేసుకుంటే పౌడర్ అనేది వచ్చేస్తుంది. ఇలా ఉండాలి.
ఒక రెండు పట్ల కింద అయితే పట్టుకుంటున్నాను. మిక్సీ పట్టుకున్న పౌడర్ని ఇలా స్ట్రైనర్లో వేసుకుని మనం చక్కగా స్ట్రెయిన్ అవుట్ చేసుకోవాలి. ఇలా పొడుం కింద రావాలి. చూసారా, కలర్ కూడా మంచి కలర్ వచ్చింది, మరి డార్క్ అయితే రాలేదు. ఇలా అనుకుంటూ చేస్తే మనకి కొంచెం మెత్తగా ఉన్నదంతా కూడా కిందకి దిగిపోతుంది, పైన కొంచెం గట్టిగా ఉన్నదంతా కూడా ఉండిపోయి నెక్స్ట్ ఇంకొకసారి అయితే గ్రైండ్ చేసుకోవచ్చు. జల్లెడ అయితే అవసరం లేదండి, ఇలా స్ట్రైనర్ తోటి చేసుకోండి. జల్లెడ ఉంటే మటుకి కొంచెం మరుం జల్లెడ ఉంటుంది కదా, అదైతే యూజ్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకో టిప్ ఏంటంటే, మీరు జంతికలు గొట్టం యూజ్ చేసి చేస్తే మటుకి కొంచెం డార్క్ కలర్ అయితే వస్తుందండి, ఎందుకంటే బాగా గుల్లగా వచ్చేస్తుంది కదా, అందుకని. సో ఈ ప్రాసెస్ అయితే చేసుకోండి, లడ్డు కలర్ కూడా చాలా బాగుంటది. ఇక్కడైతే ఒక కప్పు బెల్లము, ఒక కప్పు పంచదార పాకానికి అయితే పెడుతున్నా. రంగులేని బెల్లం తీసుకోండి. ఒక కప్పు వరకు పంచదారను కూడా యాడ్ చేసేసుకుని, ఇదిగోండి వాటర్ కూడా కరెక్ట్గా గ్లాస్ వేసుకోండి, సరిపోతాయి. ఇదిగోండి చక్కగా పిండినంతా కూడా మిక్సీ పట్టేసుకుని స్ట్రెయిన్ అవుట్ చేసుకున్నాము. ఇలా మెత్తగా ఉండాలి. ఇదిగోండి గులాబ్ జామ్ పాకం అంటాం కదా, సో ఆ పాకం అయితే వచ్చేసింది. ఇప్పుడు ఇదిగోండి పాకం చెక్ చేసుకోవాలి. కొంచెం జిగురు పాకం వచ్చింది కదా, ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసి దంచినటువంటి యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకుంటున్నా. ఇక్కడ అండి బెల్లం పాకం నేను ఆల్రెడీ వడగొట్టేసుకున్నాను, ఏమన్నా నలకలు ఉన్నాయేమో అని చెప్పి వడగొట్టేసుకుని మరొకసారి అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది మిక్స్ చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసి ఇలాగ మనం పిండి కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసేసుకోవాలి. 15 నిమిషాలు వదిలేసామనుకో కాస్త గట్టి పడిపోద్ది అన్నమాట ఈ పిండి అంతా కూడాను. నెయ్యిని కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతటిని కూడా చక్కగా మిక్స్ చేసేసుకుని కూల్ అవనివ్వాలి. ఇదిగోండి కూల్ అయిపోయిన తర్వాత మనకి ఇలాగా పొడి పొడిగా వచ్చేస్తుంది. దీన్ని అయితే రోట్లో పెట్టి కుమ్ముకోవాలి. రోలు లేదంటే ఏదైనా పప్పు గుత్తుతో అయినా సరే ఇలాగ మనం చేయాలి. నేనైతే పప్పు గుత్తు కూడా లేదండి, సో ఇత్తడి చెంబు ఉంది, ఇత్తడి చెంబుతోటి నేను చేసుకుంటున్నాను. ఇలాగా మనకి ఇలా చేస్తూ ఉంటే మొత్తం కూడా మంచిగా వస్తుంది అన్నమాట. చూసారా ఎలా వస్తుందో, ఇలా రావాలండి మనకి లడ్డూకి. అందుకని చెప్పి ఈ ప్రాసెస్ అయితే చేసుకోండి. ఇలా ఒకసారి అనుకుంటూ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి హ్యాండ్ పెట్టి మొత్తం మిక్స్ చేసుకున్నాము, చక్కగా వచ్చింది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం కొంచెం కొంచెం తీసుకుంటూ లడ్డూలను అయితే చుట్టేసుకోవాలి.
ఇలాగా మెదిపేసుకోవాలి బాగాను. మనకి ఎంత ఎక్కువగా మనము దంచుకుంటామో లడ్డు అనేది అంత స్మూత్గా వస్తుందండి. ఒకవేళ మీకు లడ్డు రాకపోతే కనుక మరొకసారి దంచుకుని మనము లడ్డు అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు మీరు ఏ సైజు లడ్డు చేయాలనుకుంటున్నారో ఆ సైజు పిండి ముద్దను తీసుకుని చక్కగా ఇలాగా మనము ఫింగర్స్ తోటి ఫస్ట్ లడ్డు చుట్టేసుకుని తర్వాత హ్యాండ్లో పెట్టుకుని రెండు హ్యాండ్ల మధ్యన ఇలా అంటే క్రాక్స్ లేకుండా మనకి లడ్డు అనేది వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇదిగోండి ఎంత చక్కగా వచ్చిందో లడ్డు. మనకి కన్సిస్టెన్సీ కరెక్ట్గా వచ్చిందన్నమాట. ఒకవేళ మీకు ఇది పలుచగా అయిపోయిందంటే మరి కాస్త శనగపిండి మీకు ఫ్రై చేసుకుని తర్వాత మిక్స్ చేసుకోండి, లడ్డు అనేది వచ్చేస్తుంది. ఆ టిప్ అయితే ఫాలో అవ్వచ్చు. ఇలా పెట్టుకుని దీనిపైన ఒక చిన్న జీడిపప్పు పెట్టి ఇలాగా ప్రెస్ చేయడమే, అంతే, మనకి లడ్డు అనేది వచ్చింది. ఇదే విధంగా రిమైనింగ్ లడ్డూలన్నీ కూడా చుట్టేస్తాను. ఇప్పుడు ఫైనల్ గా అన్ని లడ్డూలు కూడా చక్కగా ఈ విధంగా అయితే చుట్టేసుకున్నాను. చూడండి, అన్ని లడ్డూలు కూడా ఎంత పర్ఫెక్ట్ గా వచ్చినాయో. నేను చేసినటువంటి రీతిలో ప్రిపేర్ చేస్తే లడ్డు అనేది 15 డేస్ అయినా సరే పాడవకుండా ఉంటుందండి. మీకు విరిచి అయితే చూపిస్తున్నాను లడ్డు ఎలా వచ్చింది అనేది. ఇదిగోండి, లడ్డు విరిచి చూపిస్తున్నాను మీకు. ఇలా విరిస్తే ఈ విధంగా రావాలన్నమాట. అప్పుడే మనకి పర్ఫెక్ట్ గా వచ్చినట్టు లడ్డు అనేది. చూసారు కదా, చాలా బాగా వచ్చింది. ఫుడ్ కలర్ అయితే ఏ మాత్రం కూడా యూజ్ చేయలేదండి. ఇలా హెల్దీగానే ఇంట్లో అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ లడ్డు టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను. చాలా చాలా పర్ఫెక్ట్ గా వచ్చిందండి. స్వీట్ కూడా కరెక్ట్ గా సరిపోయింది. దీన్ని అయితే నేతిలో ఫ్రై చేయించాం కదా, సో ఆ ఫ్లేవర్ కూడా చాలా చక్కగా అయితే తెలుస్తుంది. నార్మల్ గా అయితే మనకి బయట దొరికేటువంటి స్వీట్ షాపుల్లో కుకింగ్ ఆయిల్ అనేది యూజ్ చేస్తారు. కానీ ఎక్కడో ఒకటి రెండు షాపుల్లో మనకి ఈ నేతి లడ్డూలు అయితే దొరుకుతూ ఉంటాయి. మరి ఆలస్యం ఎందుకండి, నేను చేసినటువంటి ఈ బందర్ లడ్డు, అదేనండి తొక్కుడు లడ్డు నచ్చినట్లయితే ముందుగా వీడియోని అయితే లైక్ చేయండి. అదే విధంగా మీ ఫ్రెండ్స్కి అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. Thanks for watching.